శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం 30వ భాగము. గంగావతరణ గాథను విశ్వామిత్రుని ద్వారా విన్న రామలక్ష్మణులు రాత్రి సుఖంగా గంగా తీరంలో నిద్రించి ఉదయం కావడంతోనే విశ్వామిత్ర సమేతంగా నౌకా సహాయంతో గంగోత్తర తీరం చేరి అక్కడ విశాలపురాన్ని చేరారు. రామలక్ష్మణుల కోరికపై మహర్షి విశాలపురి పూర్వ వృత్తాంతాన్ని, సముద్ర మథనగాథను వివరించాడు. దేవతలు దైత్యులు తాము అజరులు అమరులు కాదలచి క్షీరసాగరంలో నిక్షిప్తములైన అమూల్య ఔషధాల సారాన్ని సేవింపదలచారు. క్షీరసాగరంలో మందరాద్రిని కవ్వంగా చేసుకుని దానికి అనేక శిరస్సులు గల వాసుకి మహాసర్పమును త్రాడుగా చుట్టి మథనానికి సిద్ధమయ్యారు. సహస్ర సంవత్సరాలు అలా చిలుకగా వాసుకి సహస్ర శిరముల నుండి విషాగ్ని జ్వాలలు ఎగసి హాలాహలము ఉద్భవించింది. దానిని పానం చేయడానికి భక్తవశంకరుడైన శంకరుడు ముందుకొచ్చాడు. ఆ గరళాన్ని తన గరమందే నిలిపాడు. అనంతరము మళ్ళీ మథనం మొదలైంది. మందర మంధానము పాతాళము దాకా దిగిపోయింది. సురాసురుల అర్థనపై జగద్భర్త తాబేలుగా మారి తన వీపుపైన మందరాన్ని భరించాడు. అంతేకాదు, తాను కూడా ఉపేంద్రుడుగా ఆ కవ్వాన్ని త్రిప్పసాగాడు. మరొక 1000 వర్గాలు గడిచాయి. దండకమండలధారి అయి ధన్వంతరి దివ్య వైద్యుడు ప్రభావించాడు. అసంఖ్యాకులైన అప్సరసలు ఆవిర్భవించారు. ఆ అద్భుత సుందర సురభామినులను ఎవ్వరూ స్వంతం చేసుకోవాలనుకోలేదు. అందువలన వారు సర్వదేవతా సాధారణులుగా మిగిలిపోయారు. ఆ తరువాత వరుణపుత్రి వారుని సురభాండంతో ఉదయించింది. పరను సేవించిన దేవతలు సురులయ్యారు. దానిని ఆదరింపని దైత్యులు అసురులయ్యారు. అనంతరము ఉచ్చైశ్రవము, ఐరావతము, కౌస్తుభమణి కల్పవృక్షాలు కలిగాయి. వచ్చిన ప్రతి వస్తువును అదే లాభంగా అదితేయులు సొంతం చేసుకున్నారు. అమృతమునే అంతిమ లక్ష్యంగా భావించిన అసురులు మిగిలిన వస్తువులపై తమకము చూపక వాటిని దేవతలు తీసుకుంటుంటే ఊరుకున్నారు. అంబోధి మదనాంతములో అమృతము ఆవిర్భవించింది. శ్రీ మహావిష్ణువు స్వయంగా మోహిని రూపము ధరించి అమృతాన్ని అదితేయులందరికీ అందించాడు. అసురులకు అమృతము అందలేదు. అమృత వినిమాయాంతంలో మోహిని మాయమయ్యింది. మోసాన్ని గ్రహించిన రాక్షసులు దేవతలపై యుద్ధాన్ని ప్రకటించారు. అయితే భగవత్ సహాయంతో దేవతలు రాక్షసులపై విజయాన్ని సంపూర్ణంగా సాధించారు. ఇది విశ్వామిత్రుడు రామలక్ష్మణులకు వినిపించిన క్షీరసాగర మథన వృత్తాంతము.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.